Praise lord. ప్రవేశనామములో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య భాగము దేని గురించి అని మనం తెలుసుకున్నట్లయితే, మనము దేవుడికి ప్రార్థన ఏ విధంగా చేయాలి, మనము ప్రార్థన ఏ విధంగా చేయాలి, దేనికోసము మనము ప్రార్థన చేయాలి అనేది ఒకసారి మనము తెలుసుకుందాము. ప్రార్థన మనం చేయాల్సినటువంటి అనుదిన ప్రార్థన ఏ విధంగా ఉండాలి అనేది మనము వాక్య భాగం ద్వారా తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం మనం చూసినట్లయితే, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనము, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, సప్రయోజనమునకు విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారంను నివారించుకునదు, త్వరగా అపకారంను మనసులో ఉంచుకొనదు. ప్రేమ అనేది, ప్రేమ కొరకు మనము దేవుణ్ణి మొదటిగా మనం చూసినట్లయితే ప్రేమ కొరకు దేవుణ్ణి ప్రార్థించాలి. ప్రేమ అనేది మనకు దీర్ఘకాలము ఉంటుంది అని చూపిస్తుంది, డంబంగా ప్రవర్తించదని చెప్తుంది, ఉప్పొంగదు అని చెప్తుంది, అదేవిధంగా దీర్ఘకాలము కూడా సహనంతో ఉండును అని చెప్తుంది. కనుక మనము దేవుడికి ఏ విధంగా ప్రార్థన చేయాలి అంటే, ప్రేమ కొరకు దేవా నాలో సంపూర్ణమైనటువంటి ప్రేమను కలిగించండి అని దేవుడికి మనము మొదటిగా ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నాము. రెండవదిగా చూసినట్లయితే మనము మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము మనము చూద్దాము. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము మనం చూసినట్లయితే, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన పైన వేయుడి. మనము అక్కడ పైన వచనం కూడా చూసినట్లయితే, దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తును ఆయన మీద మోపుడి అని వాక్యం మనకి వివరిస్తుంది. మనము దేవుడు మనల్ని తగిన సమయంలో హెచ్చించేవారు కనుక మన చింత యావత్తును కూడా ఆయన పైన వేసి సంపూర్ణమైనటువంటి శాంతి కోసము దేవుణ్ణి ప్రార్థించాలి. ప్రభా, నాకు ఎలాంటి అలజడి నాలో కలగకుండునట్లు నా యొక్క ఆలోచన యావత్తు నీ పైన మోపుచున్నాను కనుక నీ చిత్తాన్ని నా పట్ల నెరవేర్చండి అని దేవుణ్ణి అడుగుతూ పూర్తి సమాధానంను, శాంతిని ఇవ్వమని దేవుణ్ణి మనము ప్రార్థించాలి. మొదటిగా మనము ప్రేమ కొరకు ప్రార్థించాలి, రెండవదిగా శాంతి కొరకు ప్రార్థించాలి. మూడవదిగా చూసినట్లయితే మనము మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనము. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం మనం చూసినట్లయితే, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అని వాక్యం మనకి వివరిస్తుంది. మనము క్షమించమని దేవుణ్ణి మనము ఎప్పుడైతే మన పాపములను క్షమించమని ప్రార్థిస్తామో దేవుడు సమస్త దుర్నీతి నుండి మనల్ని మనల్ని క్షమిస్తానని వాక్యము బోధిస్తుంది. కనుక మూడోదిగా మనము దేవుణ్ణి మనల్ని క్షమించమని ప్రార్థించాలి. దేవుణ్ణి మనల్ని క్షమించమని ప్రార్థించాలి. నాలుగోదిగా చూసినట్లయితే మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము మనం 1 నుంచి 5వ వచనంలో చూసినట్లయితే మనము సంపూర్ణ శక్తియు మాన్యతయు కలిగి నెమ్మది కలిగి సుఖంగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను అన్నాడు. అంటే మనం ఇతరుల కొరకు ప్రార్థించే వారంగా ఉండాలి. మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఇతరుల కొరకు మనము ప్రార్థన చేయాలి. మరి ఐదవగా చూసినట్లయితే యిర్మీయా రాసినటువంటి గ్రంథము యిర్మీయా 42వ అధ్యాయము 3వ వచనము మనం చూసినట్లయితే, నేను నడవలసిన మార్గమును చేయవలసిన కార్యములు నీ దేవుడగు యెహోవా మాకు తెలియజేయును గాక అంటున్నాడు. మనము నడవలసిన మార్గం, మనము నడవలసినటువంటి మార్గాన్ని దేవుణ్ణి మనకు తెలుపమని మనము ప్రార్థించే వారంగా ఉండాలి. మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా జీవించాలి, ప్రభా నీ చిత్తానికి నన్ను అప్పగించుకొంచున్నాను, నేను నడవలసిన మార్గంలో నన్ను నడిపించమని దేవునికి మనము ప్రార్థన చేసే వారంగా ఉండాలి. మనము నడవలసిన మార్గము కొరకు మనల్ని నడిపించమని దేవుణ్ణి మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ద్వితీయోపదేశ కాండము 3వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చూసినట్లయితే, ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 6వ వచనము, భయపడకుడి, వానిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు ఎడబాయుడు అని వాక్యం మనకి వివరిస్తుంది. రక్షణ కొరకు మనము ప్రార్థించే వారమై ఉండాలి. దేవుడు మనల్ని విడువడు, ఎడబాయుడు. దేవుడు యొక్క తన రక్షణను మనకి ఇచ్చి మనల్ని మనతో పాటు నిత్యము ఉండువారై ఉంటున్నారు. కనుక మనము రక్షణ కొరకు దేవుని మనము ప్రార్థించే వారంగా ఉండాలి. మనం రక్షణ కొరకు దేవుణ్ణి ప్రార్థించే వారంగా ఉండాలి. మనం చివరిగా చూసినట్లయితే మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనం చూద్దాము. 11వ అధ్యాయము మార్కు సువార్త 24వ వచనము మనం చూసినట్లయితే, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నారని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. విశ్వాసంతో దేవుణ్ణి మనము ప్రార్థించాలి. విశ్వాసంతో మనం అడుగు ప్రతి ఒక్కటి కూడా మనము పొంది ఉన్నామని దేవుణ్ణి ప్రార్థించే వారంగా ఉండాలి. మనం ఎప్పుడైతే మనం అడిగిన ప్రతి ఒక్కటి కూడా పొంది ఉన్నామని నమ్ముతూ విశ్వాసంతో ప్రార్థిస్తామో అప్పుడు దేవుడు మనందరికీ కూడా అన్నీ కూడా అనుగ్రహిస్తారు. కనుక మనము ప్రార్థన దేవుడికి అనుదినము ప్రతి ఉదయమున మనం ఏ విధంగా దేవుడికి ప్రార్థన చేయాలి అంటే, ప్రేమ కొరకు ప్రభా నాలో పూర్తిగా ప్రేమను, నీ ప్రేమను నాలో కలుగచేయమని ప్రార్థన చేయాలి. దేవుని యొక్క ప్రేమను కలిగి ఉండుట కొరకు దేవుడికి అనుదినము మనము ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాకుండా శాంతిని ప్రభా, నీ శాంతిని నాకు అనుగ్రహించండి, నీ సమాధానంలో నాకు అనుగ్రహించండి అని దేవుని సన్నిధానంలో మనము విజ్ఞాపన చేయాలి. ప్రేమ కొరకు ప్రార్థన చేయాలి. అదేవిధంగా శాంతి కొరకు మనము ప్రార్థన చేయాలి. అదేవిధంగా మనము చేసినటువంటి ప్రతి పాపములను కూడా మనము ఒప్పుకొని దేవుడి సన్నిధానంలో క్షమించమని మనము ప్రార్థన చేయాలి. ప్రభువా నన్ను క్షమించండి, నా పాపములను, మన పాపములు ఎప్పుడైతే మనం ఒప్పుకొని దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తామో ఆయన మనల్ని సమస్త దుర్నీతి నుండి కూడా మనల్ని క్షమిస్తాడు. కనుక నీ దేవుని యొక్క కృపలో మనల్ని మనము భద్రపరిచి ఉండడానికి మన పాపములను క్షమించమని దేవునికి ప్రార్థించాలి. అంత మాత్రమే కాకుండా ఇతరుల కొరకు, మనుషులందరి కొరకు, అదేవిధంగా రాజుల కొరకు, అధికారులకు కొరకు మనం కూడా ప్రతిదినం కూడా ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. మనము ప్రతి దినము కూడా ఇతరుల గురించి ప్రార్థించే వారంగా ఉండాలి. అదేవిధంగా దేవుడి యొక్క నడిపింపు కొరకు మనము ప్రార్థించాలి. ప్రభా, నేను నడవలసిన మార్గంలో నాకు తెలియజేయండి, నేను ఏ విధంగా నీ దృష్టి ఎదుట నేను ఏ విధంగా నడవాలో నాకు తెలియజేయమని దేవుణ్ణి ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా ప్రభా, రక్షణ అనేది దేవుడు ఉచితంగా మనకి అనుగ్రహించాడు. కనుక ప్రభు యొక్క రక్షణ కొరకు ప్రభా నన్ను నీ రక్షణలో నన్ను నిత్యము భద్రపరచండి అని ప్రభు సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉండాలి. చివరిగా చూసినట్లయితే విశ్వాసంతో ప్రార్థించాలి. ఏదైతే ఆయన సన్నిధానంలో మనం అడిగి ఉన్నామో ఆ ప్రతిదీ కూడా మనము పొందుకొని ఉన్నామని విశ్వసించి నమ్మి ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేయాలి. ఈ విధంగా మన అనుదిన ప్రార్థన మన జీవితంలో ఉన్నట్లయితే దేవుడు నిశ్చయంగా మనల్ని అన్ని విధాలుగా దీవించి ఆశీర్వదించి మన జీవితాలను సక్రమమైనటువంటి విధిలో దేవుడికి ఇష్టానుసారంగా మనల్ని నడిపించగలరు. కనుక మనల్ని మనము సంపూర్తిగా దేవుడి హస్తములకు అప్పగించుకొని ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసే వారంగా ఉండాలి. రేయి మొదటి జామున లేచి నీళ్లను కుమ్మరించినట్లుగా నా హృదయం నీ సన్నిధానంలో కుమ్మరిస్తున్నాను అంటున్నాడు. మన హృదయాన్ని ప్రభు సన్నిధానంలో నీళ్లను కుమ్మరించినట్లుగా కుమ్మరించేటువంటి వారంగా ఉండాలి. ప్రతిదినము సిద్ధపాటు కలిగి ప్రభు సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉండాలి. ఇట్టి వాక్యంను మనందరి హృదయంలో దేవుడు ఫలింప చేయునుగాక. వాక్యానుసారంగా మనము ప్రార్థన చేయడం అనేది నేర్చుకుందాము. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.